హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను. ఈరోజు అంటే కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోకి.
అవును, కొంచెం గ్యాప్ వచ్చిందా, ఎక్కువ గ్యాప్ వచ్చిందా?
ముందుగా మన షాప్ అడ్రస్ అయితే చెప్పేద్దాం. కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చింది, అందుకే కొంచెం ఎక్కువ కలెక్షన్తో మంచి ఆఫర్స్తో అయితే మేము ముందుకు వచ్చేసాను.
అది కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చింది.
దీపావళి ఆఫర్స్ అనమాట. క్లియరెన్స్ సేల్ అని కూడా అనుకోవచ్చు. చాలా తక్కువలో ఇస్తున్నాము. డ్రెస్సెస్, శారీస్ రెండు ఇస్తున్నాం అనమాట.
ఓకే
ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో అయితే ఉంటుంది. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, Srilakshmi fashions and matching centre అనమాట.
ఓకే అక్క.
ముందుగా అయితే పార్టీవేర్ డ్రెస్సెస్ అయితే చూపించేద్దాము.
సో ఇవాళ పార్టీ వేర్ డ్రెస్సెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవంతా కూడా మనకి దివాళీ ఆఫర్ వీడియో అనమాట. అన్ని కూడా ప్రైజెస్ అన్ని కూడా లెస్ మార్జిన్తో ఇస్తున్నాం. అన్ని బ్రాండ్ ఐటమ్ అయితే వస్తుంది.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమే వస్తుంది. ఆరిఫా బ్రాండ్లో వస్తాయి అనమాట. లాంగ్ టాప్స్ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్, జార్జెట్ జార్జెట్లు అయితే వస్తాయి అన్నమాట.
ఫ్రిల్ చూడండి ఎంత వచ్చిందో. Okay, and pure georgette.
full Gera అయితే వస్తుంది. Pure georgette, Arifa brand.
Okay,
ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తాయి. ఈ కలర్ లో వచ్చేసి ఇవి డిజైన్ లో వచ్చేసి టూ పీసెస్ ఉన్నాయి అన్నమాట. పిస్తా గ్రీన్ ఒకటి, ఆనియన్ పింక్ ఒకటి.
two colours ఉన్నాయి. ఓకే, సో ఆరిఫా బ్రాండ్ వస్తుంది.
దీని ప్రైస్
ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి చాలా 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 లెస్ చేసి అయితే పెట్టేస్తున్నాం. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Five fifty.
Only five fifty, X L size.
Okay, super heavy georgette వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ఎగ్జాక్ట్లీ ఉంటుందన్నమాట ప్రైస్ వచ్చేటప్పటికి. బట్ ఈ దివాళీ ఆఫర్లో మంచి క్లియరెన్స్ సేల్ బేస్ మీద అయితే పెడుతున్నాము. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేటప్పటికి. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా party wear dresses with reasonable price లో ఇస్తున్నాము. ఈ ప్రైస్ ఒకసారే ఉంటుందన్నమాట. అండ్ ప్లస్ మీకు వచ్చేసరికి హెవీ క్వాలిటీ ఉన్న బ్రాండ్ ఐటమే ఇస్తున్నాం. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ మేడ్ ఇన్ ఇండియా అనమాట. మనకు వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్రేప్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి అంబ్రెల్లా.
క్రేప్లోనే ఇది ఫ్యాన్సీ అనమాట. ఇది వచ్చేసి చూడండి ఎయిట్ Fifty M M already.
అవును, కొంచెం వెస్ట్రన్ టైప్ వచ్చింది. Eight fifty
ఇది వచ్చేసి two piece set, dupatta కూడా వస్తుంది.
two piece set. Wow wow, crepe లో అలానే మనకు వచ్చేసరికి వెస్ట్రన్ టైప్ లో దుపట్టా స్టైల్ అయితే వచ్చింది. టూ పీస్ సెట్. ఇది ఎంత పెట్టారు madam price?
Same only five fifty rupees మాత్రమే.
Same price, only five fifty rupees మాత్రమేనండి. కోటా దుపట్టా అయితే వచ్చింది చక్కగా మనకి. నెక్స్ట్ ఇందాక చూపించిన డిజైన్ లోనే ఎనదర్ వన్ కలర్ అనమాట. ఇందాక నెమలి పింఛం బ్లూ చూసాము, ఇది వచ్చేటప్పటికి బ్లాక్.
బ్లాక్
ఇదంతా కూడా గెరా వస్తుంది అనమాట. అండ్ ఇవి చాలా బాగుంటాయండి. బ్లాక్ లెగ్గిన్ వేసి అండ్ ఈ డ్రెస్ కనుక వేస్తే మస్తు ఉంటుంది. And regular wear party wear కి చాలా బాగుంటాయి. అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయి అనమాట. వావ్, డబల్ స్టెప్ వచ్చింది.
డబుల్ స్టెప్ వస్తుంది. అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
Work
Arifa brand brand లో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నాం అనమాట.
only five fifty.
Only five fifty.
Okay, so next one వచ్చేసరికి ఏమో మనకి ఇట్లా డిఫరెంట్ క్రష్ టైప్ అయితే వస్తుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ ఇలా డిజిటల్ అయితే వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది.
అండ్ థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి హ్యాండ్ మీకు ఇన్నర్ ప్రొవైడ్ ఉంటాయి అనమాట.
హ్యాండ్స్ వచ్చేసి లోపల
లోపల వస్తుంది. ఇక్కడ మనం చూపించే డ్రెస్సెస్ అన్ని కూడా ఒకటే ప్రైస్ ఉంటాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట ప్రైస్ అయితే మాత్రం. దీనికి ఒక్కసారి పైన మీకు వర్క్ అయితే చూపిస్తాను, ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూసారు కదా. అండ్ ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేసిన డ్రెస్సెస్ అనమాట. బట్ ఈ దివాళీకి మీకు వెరీ లెస్ మార్జిన్తో అండ్ దివాళీ ఆఫర్ స్పెషల్ వీడియోగా పెడుతున్నాము. Only five fifty rupees. Five ఫిఫ్టీయేగా madam?
only five fifty only five five fifty.
ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ కింద వేసింది కూడా. Okay, five fifty. Next one వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ కలర్ అయితే వస్తుంది. ఇది కూడా అన్ని బ్రాండ్ ఐటమేనండి, మీ అందరికీ తెలుసు Arifa brand and heavy cost ఉంటుంది. అది కూడా బెస్ట్ సైజెస్ అయితే వస్తాయని చెప్పని. హెవీ ఫ్రిల్ ఉన్న డ్రెస్ అనమాట ఇది వచ్చేటప్పటికేమో. ఇది కూడా same five fifty rupees price లోనే పెట్టామన్నమాట. ఈ సైజెస్ ఏమేమి వస్తాయి ఇవన్నీ కూడాను?
ఇవి సైజెస్ వచ్చేసి ఎక్సెల్, ఎక్సెల్ అంటే ఫార్టీ టూ వస్తాయి.
ఓకే ఓకే ఎక్సెల్ అంటే forty two వస్తుంది.
విత్ వచ్చేసి forty two,
Okay, only five fifty rupees.
only five fifty rupees. Next item వచ్చేసి పార్టీ వేర్ లోనే లాంగ్ టాప్స్ తులసి. ఇవి ఎక్సెల్ సైజ్ లోనే వస్తుంది అనమాట.
ఓకే,
ఇదంతా కూడా నెట్ తో వస్తుంది.
నెట్తోనా? ఓకే,
ఇలా నెట్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి. ఒక పార్ట్ అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఆరిఫా బ్రాండ్ లోనే వస్తుంది అనమాట.
అవునవును.
లోపల లైనింగ్ వస్తుంది, సాటిన్ లైనింగ్ వస్తుంది.
లోపల సాటిన్ లైనింగ్ వచ్చి పైన అంతా కూడా ఇది నార్మల్ నెట్ కాదండి, ఇది సూపర్ నెట్ అయితే వస్తుంది అనమాట. అంటే మనకి స్మూత్ గా ఉండి జార్జెట్ టైప్ అయితే వస్తుంది. సూపర్ నెట్ వచ్చేసరికి గరుగ్గా ఉండదన్నమాట. క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఆరిఫా బ్రాండ్ లో అండ్ ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి వెరీ లెస్ మార్జిన్ అయితే ఇస్తున్నాం. ఈ ప్రైజెస్ అన్ని కూడా స్టన్ అయిపోతారు. ఇది ఓపెన్ చేయక కలర్, ఈ కలర్ ఓపెన్ చేయి, బాగుంది.
దీనిలో కలర్స్ వచ్చేసేసి త్రీ కలర్స్ ఉన్నాయి.
పేస్టీ కలర్స్. ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ వేర్లోనే డిఫరెంట్ కలర్ అయితే వచ్చిందనమాట. వావ్, డిసెంబర్ కలరా ఇది, లేకపోతే లావెండర్ షేడా?
లావెండర్
లావెండర్ షేడ్. ఓ, ఇందులో ఇంకో కలర్ ఉందా?
ఇంకో కలర్ ఉంది, త్రీ కలర్స్ ఉన్నాయి.
Lux green. Okay okay, బాగున్నాయి. ఎక్సెల్ సైజ్ అయితే వచ్చిందండి. ఈ ఫెస్టివల్ సీజన్ కి మనకి అండ్ ఫంక్షన్స్ కి కానీ అకేషన్స్ కానీ చాలా బాగుండిద్ది అనమాట. అపీరెన్స్ వస్తుంది. సూపర్. ఎంత పడుతుంది ఒక ప్రైస్?
ఇవి వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఆరు వందల యాభై రూపాయలు.
బా సూపర్ అక్క. జస్ట్ దివాళీ ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఉండే ప్రైస్ అనమాట. ఇప్పుడు చూపించే అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీయేనా?
ఇప్పుడు చూపించేవి కూడా సేమ్ కాస్ట్ లో సిక్స్ ఫిఫ్టీలోనే చూపిస్తున్నాం.
ఇప్పుడు చూపించేయండి కూడా.
ఈ త్రీ పీస్ సెట్స్ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్స్ అండ్ మనకి సైడ్ వచ్చేసరికి ఇలా కట్ మోడల్ అయితే వస్తుంది. వర్క్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ మొత్తం కూడా హెవీగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ తో డిఫరెంట్ గా వస్తుంది. అండ్ ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది అనమాట వర్క్ అంతా కూడా. చాలా స్పెషల్ ఐటమ్ అండి మొత్తం కూడాను.
ఇది ప్యాంట్ వచ్చేసి మనకి ప్లాజో మోడల్,
ప్లాజో మోడల్ వస్తుంది. అండ్ ప్లాజో మోడల్ లోపల లైనింగ్ కూడా ఉంటుంది అనమాట.
ప్లాజో లోపల లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అన్నమాట.
ఎక్సెల్ వచ్చింది.
దీనికి వచ్చేసి ఇది దుప్పటా.
ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి త్రీ కలర్స్ దాకా అవైలబుల్ గా ఉన్నాయి. అవి కూడా చూపించేస్తాను.
ఫస్ట్ వన్ ఏమో డార్క్ బచ్చల పండు కలర్ చూపించాము. సెకండ్ కలర్ వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వచ్చింది. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనం నైన్ ఫిఫ్టీ అమ్మినవి అనమాట. ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్ కింద మనం ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము.
ఓకే, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఎవరు మిస్ చేసుకోవద్దండి.
Very very reasonable price. Six ఫిఫ్టీకి ఆరిఫా బ్రాండ్లో ఐటమ్ అనేది రావడం చాలా అంటే చాలా అంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా దివాళీ ప్రైజెస్ పెట్టేశామన్నమాట. దివాళీ ప్రైజెస్ మాత్రమే ఇవ్వగలుగుతాం ఇలాంటి డ్రెస్సెస్ అన్ని కూడాను విత్ ఖరీదు రేట్ల కన్నా తక్కువకేనండి. మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. Next item
next item వచ్చేసి టూ పీస్ సెట్స్. ఇంకా ఇంకా ఇంకొకటి ఉంది తులసి, అది మిస్ అయింది చూపిస్తున్నాను.
టూ పీస్ సెట్టా?
టూ పీస్ సెట్ అంటే పార్టీ వేర్లో టూ పీస్ సెట్ అనమాట.
ఇదేంటి ఇందాక మనం పెట్టిన సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోదేనా?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోనే. ఇది వచ్చేసి ఆరిఫాలోనే ఎం సైజ్ అనమాట. ఎం అంటే థర్టీ ఎయిట్ వస్తుంది కదా, ఇది వచ్చేసి ఫార్టీ వస్తుంది, ఫార్టీ వస్తుంది.
ఫార్టీ వస్తుంది. ఆరిఫా కాబట్టి మనకు ఒక టూ ఇంచెస్ అనేవి ఎక్కువే వస్తాయి.
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా three by fourth hands, full party wear item అనమాట. దీనికి వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుంది, ఆర్గంజా కట్ వర్క్ దుప్పటా,
ఆర్గంజాలోనే మనకి ఫోర్ సైడ్సా కట్ వర్క్ వచ్చింది.
four sides కట్ వర్క్ దుప్పటా వస్తుంది, ఇలా వస్తుంది.
ఇదిగోండి ఇలా ఫోర్ సైడ్స్ మనకి కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది.
ఇవన్నీ కూడా మనం లెవెన్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్స్ అనమాట. ఈ రోజు వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాము.
అవును, ఇది సిక్స్ ఫిఫ్టీ ప్రైస్లోనే పెట్టాం కాబట్టి సిక్స్ ఫిఫ్టీదే. నెక్స్ట్ ప్రైస్ మారుతుందా?
ఆహా లేదు లేదు, ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీసే అనమాట.
అదే సిక్స్ ఫిఫ్టీయా? ఓకే
ఇది కూడా ఇందాక సిక్స్ ఫిఫ్టీలో చూపించాం కదా కొన్ని ఐటమ్స్, అందులోనే జార్జెట్ లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఫుల్ చమ్కీ వర్క్ అయితే వస్తుంది, ఫుల్ పార్టీ వేర్ డ్రెస్. ఇది కూడా సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు, ఆరిఫా బ్రాండ్ అనమాట.
ఓకే ఓకే ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది, ప్లాజోకి విత్ లైనింగ్, ఫుల్ లైనింగ్ వస్తుంది అనమాట. ఇలా ప్లాజో
ఓకే,
ఈ రేటుకి అయితే మళ్ళీ మళ్ళీ రావన్నమాట, అంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నాం ఈ రోజు ఆఫర్ ఆఫర్లో.
ఆఫర్లో
ఇది వచ్చేసి దుప్పటా,
దుప్పటా. అండ్ దుప్పటా కూడా కింద ఇలా వచ్చేసరికి డిఫరెంట్గా వచ్చింది.
ఇలా కుచ్చు దుప్పటా అయితే వస్తుంది అనమాట.
టూ సైడ్స్ వచ్చిందా కుచ్చు?
టూ సైడ్స్ వస్తుంది, ఎడ్జ్లో టూ సైడ్స్ dupatta, only six fifty rupees అనమాట.
ఇదిగోండి ఇలా టూ సైడ్స్ వస్తుంది. ఇవి కూడా మనకి six fifty rupees price. ఇవన్నీ కూడా మనకి L XL.
ఇంకా party wear three piece sets కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను one by one.
అవి ఎంత ప్రైస్ పడతాయి?
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అవి కూడా. ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే చూపిస్తున్నాం అనమాట.
ఓకే
చాలా హెవీ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి మనం ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన ఐటమ్స్ ఇవి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం ఈ దివాళీ కానుక అనమాట. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. డార్క్ మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. Full lining with lining, అంటే ప్యాంట్ కి అండ్ టాప్ కి రెండింటికి విత్ లైనింగ్ అయితే వస్తుంది.
okay, full lining వస్తుంది.
ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ కూడా చూడండి చాలా ఫ్రీగా వస్తుంది.
బాటమ్.
పిస్తా కూడా ఇంత పెద్ద ప్యాంట్ వస్తుంది అనమాట.
ఓకే, ఇంత పెద్ద ప్యాంట్ అయితే వచ్చింది.
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోయే అంత దుప్ప అయితే వస్తుంది బాటమ్.
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి మనకి దుప్పటా. దుప్పటా వచ్చేసి నెట్ లో ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
ఇది ఫుల్ వర్క్ నెట్లో. Okay nice.
ఇలా ఫుల్ Work అయితే వస్తుంది అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Green,
Okay okay green, blue, sky blue shade వస్తుంది.
ఇది వచ్చేసి sky blue,
ఇవన్నీ కూడా ఓన్లీ మనకి six fifty rupees మాత్రమే.
only six fifty రూపీస్ మాత్రమే. ఇంకో నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిద్దాం.
So dark green shade and blue one అయితే వస్తుంది. And next item
next item వచ్చేసి మనకి పింక్ లో అయితే చూపిస్తున్నాం అనమాట.
కింద డ్రెస్ ఉంచి పైన వరకే తెద్దాం అక్క ఇందాక. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి స్టోన్ వర్క్ వర్క్ చూపించు అక్క, ఇది పైకి ఎత్తి బాగుంది.
ఇలా వర్క్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే ఇదా త్రీ పీస్ సెట్ ఇది కూడా?
Three piece set, వర్టికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
okay, Vatican fabric అయితే వచ్చింది.
ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట.
ఇవన్నీ కూడా ట్రెండీ ఐటమే. మనకి వర్టికన్ కూడా బాగా ట్రెండ్ అండ్ క్రేజ్ ఉంది కాబట్టి సో మనకి three piece set digital dupatta. Wow,
Digital dupatta వస్తుంది. దుప్పటా కూడా చూడు అసలు చాలా పెద్దగా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది అనమాట.
two and half metre వచ్చింది అక్క.
మనకి బెడ్షీట్ ఎంత వస్తుందో అంత వస్తుంది దుప్పటా.
టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది.
ఇంత పెద్ద దుప్పటా అయితే వస్తుంది అనమాట.
చక్కగా టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు. ఎంత ప్రైస్ పడుతుంది?
Only five fifty rupees, only five fifty.
Five fifty rupees.
ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అనమాట.
Only X L సైజేనా?
Only X L.
Okay super, only X L size. వీటిలో కలర్స్ కాహా ఇట్లా సెట్ వైజ్ ఉన్నాయా?
సెట్ వైజ్ కలర్స్ ఉన్నాయి.
బాగున్నాయి. సో ఇది బచ్చల పండు కలర్ వచ్చింది, నెమలి పింఛం blue, yellow and pink shade. Okay nice అక్క. Only five fifty.
Only five fifty. Next saris ఉన్నాయి. శారీస్ కూడా మనము కొన్ని చూపించేద్దాం.
ఓకే
వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ లో శారీస్, ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తున్నాము.
ఓకే
ఇది శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటది అనమాట. చాలా క్లాసీ డిజైన్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే అయితే మన షాప్ ని అయితే విజిట్ చేయండి. శారీస్ లో కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, అన్ని చూడొచ్చు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది.
మొత్తం కూడా మనకి డిజిటల్ డిఫరెంట్ గా అయితే వచ్చింది. మొత్తం కిందంతా కూడా మనకి గ్లేజింగ్ అయితే వస్తుంది అనమాట, సిల్వర్ గ్లేజింగ్. ఇప్పుడు దాకా మనం డ్రెస్సెస్ అయితే దివాళీ ఆఫర్ ప్రైస్ లో చూసామండి. ఇవన్నీ కూడా శారీస్.
ఇది వచ్చేసి బ్లౌజ్,
సో శారీస్ కావాలన్న వాళ్ళు శారీస్ తీసుకోవచ్చు, డ్రెస్సెస్ కావాలన్నా డ్రెస్సెస్ తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్ లో వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది అనమాట బ్లూ కలర్ లో.
ఓకే, సో వీటి మీద కలర్స్ వేద్దాం అక్క. ఇవి ఎంత కాస్ట్, ఎలా ఇస్తావు?
ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాం, ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు రూపాయలు.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు డిజిటల్స్.
అమ్ముకునే వాళ్ళకైతే చక్కగా ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు అనమాట డిజిటల్ ప్రింట్ లో.
ఇవన్నీ కూడా ప్రెసెంట్ డిజిటల్స్ మనకి ఫైవ్ హండ్రెడ్ పక్కా ఉన్నాయండి, ఫైవ్ హండ్రెడ్ ఎబోనే. బట్ మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అనమాట. ఇవన్నీ కూడాను వీటిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా ఒకసారి అయితే చూసేద్దాము. కలర్స్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఉంటాయి అండ్ డిజైన్స్ అనేవి కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. డిజిటల్ ప్యాటర్న్ వేలు only three seventy five rupees మాత్రమే, మూడు వందల డెబ్బై ఐదు అంతే కదక్క ప్రైస్.
మూడు వందల డెబ్బై ఐదు ఓన్లీ.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి కమలం పూ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రేష్ కాంబినేషన్.
ప్రతి దానికి కూడా బోర్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది ప్రతి శారీకి కూడా.
ఓకే ఓకే, ఇందాక చూసాం కదా కింద బ్లూ కలర్ వచ్చింది కాబట్టి.
ఒక్కొక్క డిజైన్ లో టూ కలర్ టూ కలర్స్ కావాలన్నా కానీ ఉంటాయి అన్నమాట. సేమ్ design లో టూ కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంది.
ఆహా, okay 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 okay. So next pink and orange colour shibori style అయితే వచ్చింది. ఇదేమో ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది, గ్రేప్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా three seventy five.
Only three seventy five.
ఇదే రేట్లో ఇంకేమైనా ఉన్నాయాక?
ఇదే రేట్లో ఇంకా ఉన్నాయి. కొన్ని డోలాలు కూడా మిక్స్ అవుతాయి అనమాట, అవి కూడా చూపించేస్తాను.
ఆహా, వావ్,
డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది వచ్చేసి. ఇది కూడా only three seventy five rupees మాత్రమే. శారీ ఆల్ ఓవర్ ఇది వస్తుంది.
క్లాసీ ఐటమ్.
ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు పాట్.
ఇవి ఫ్యాన్సీవి, అవి మొత్తం ఉడదీయడం కుదరదు కాబట్టి తీయట్లేదు అనమాట.
ఓకే ఓకే,
ఇలా దారాలతో అయితే ఉంటాయి. మనం కొన్ని తీసి చూపిద్దాం కలర్స్ తెలియడం కోసం. ఇట్లా గ్రాండ్ టైజిల్స్ కూడా వస్తాయి అన్నమాట డోలాలకి.
గ్రాండ్. అవునక్క, కింద టైజిల్స్ కూడా చాలా గుత్తగా ఇచ్చేసేసారు. ఇవన్నీ కూడా మనకి డోలాలోనే హ్యాండ్లూమ్ టైప్ అనమాట. ఈ శారీస్ అన్ని కూడాను డిజైన్స్ అనేవి వీటిల్లో కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇది కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. ఇది గ్రేప్ కలరు,
ఈ పై పార్ట్ ఉంటది కదా శారీ ఆల్ ఓవర్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పాటు వస్తుంది. ఫోల్డింగ్ అనేది మనకి హ్యాండ్లూమ్ లుక్ లో వచ్చింది ఫోల్డింగ్. మెంతి కలరు, అలానే మనకి honey colour and next one బచ్చల పండు షేడు. అండ్ ఇది కూడా సేమ్ యాస్టీస్ మనకి మెంతి కలర్ కాంబినేషనే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. డిజైన్స్ అన్ని కూడా బాగా గమనించండి. డిజైన్స్ అలానే మనకు వచ్చేసరికి శారీ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మారిపోతూ ఉంటాయన్నమాట. ప్యూర్ డోలా అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి టజిల్స్ చూస్తున్నారా ఎంత బాగా ఇచ్చేసేసారో. Only three seventy five rupees మాత్రమే.
సేమ్ డిజైన్ లోనే ఇంకొక కలర్ వస్తుంది.
రెండు వచ్చినాయి. ఇవన్నీ ప్యూర్ డోలా.
ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుంటుంది, ప్యూర్ డోలా.
కింద చూపించినవన్నీ కూడా మనకి డిజిటల్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డోలాస్ వచ్చాయన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ బాగుంటాయి. ఇదిగోండి మనకి ఇలా థ్రెడ్ ఇలా మనకి ప్యాక్ అదే ఫోల్డింగ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఎంత వాష్ చేసినా కలర్ పోవడం కానీ డిజైన్ పోవడం కానీ ఏం ఉండదు. ఇదే డిజైన్లో మనకి ఎన్ని కలర్స్ వచ్చి త్రీ కలర్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్సే వచ్చాయండి.
త్రీ కలర్స్.
శారీ విత్ బ్లౌజ్ అనేది పక్కా ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. మూడు వందల
ఈ శారీస్ అన్ని ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి తీయట్లేదు. ఎవరన్నా కావాలంటే పిక్ అడగండి, పిక్ షేర్ చేస్తాము.
ఓకే, డిజైన్ బాగుంది అక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ ఏంటంటే డిజైన్స్ బాగున్నాయి.
design బాగుంది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటది అనమాట.
అవును, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ఈజీగా బేర్ చేయొచ్చు. ఇలా శారీస్, ఫ్యాన్సీ శారీస్ యూజ్ చేసే వాళ్ళందరూ కూడా చక్కగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే ఉంటాయి అన్నమాట. శారీస్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని చూపించడం కుదరదు కాబట్టి కొన్ని శారీస్ చూపిస్తున్నాం. డిజైనింగ్ కొన్ని.
ఓకే, చాలా బాగున్నాయి. Snuff colour only three seventy five rupees
Only three seventy five rupees.
collection.
ఇంకో కలెక్షన్, ఇవి కూడా డోలాలోనే సాఫ్ట్ డోలా అనమాట. అసలు చాలా వెయిట్ లెస్, అసలు వెయిట్ ఉండదు ఫస్ట్. చాలా ఈజీగా క్యారీ చేసే విధంగా అయితే ఉంటాయి అన్నమాట.
ఓకే,
అసలు డిజైన్స్ కూడా అసలు చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి.
సో
ఇలా బోర్డర్ వస్తుంది అనమాట, కింద పైన బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి శారీ పళ్ళు, ఇది ఫుల్ శారీ.
ఇది పళ్ళు,
ఇది వచ్చేసి బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి జరీ బార్డర్స్ వచ్చేసరికి కింద మనకి పట్టు జరీ బార్డర్ వస్తుంది. అండ్ కింద త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చి పైన టూ ఇంచెస్ బార్డర్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. స్పెషల్ ఐటమ్ అండి డోలాలోనే. అండ్ దీని ప్రైస్ అండ్ దీంట్లో ఉన్న కలర్ చార్ట్ అనేది మీకు ఒక్కసారి చూపిస్తేస్తాను అక్క.
దీనిలో కలర్స్ వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి తులసి, సిక్స్ అండ్ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి అన్నమాట.
ఒకసారి ఇది ఓపెన్ చేయవా నీట్గా, దీని మీద కలర్ చార్ట్ వేసి చూపిద్దాము. సో మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, నేను చెప్పలేను కలర్ కాంబినేషన్. వీటిల్లో శారీస్ అనేవి చూపించేస్తాను, అవి ఒక్కసారి మీరు చూసేసేయండి.
అసలు చూడడానికి అయితే పట్టు శారీ లుక్స్ అయితే ఉన్నాయన్నమాట.
బాగుంది.
అసలు చాలా బాగున్నాయి చక్కగా. ఇవైతే వీడియో తీయడానికి ముందుగానే ఇవి నాలుగైదు సెట్లు అయిపోయినాయి, సెట్స్ అయిపోయినాయి.
సెట్స్ అయిపోయినాయి, నాలుగైదు సెట్స్.
అమ్ముకునే వాళ్ళే తీసుకెళ్లారనమాట.
అంటే కొంచెం క్లాస్గా ఉంది కదక్క,
క్లాస్ గా ఉంది చక్కగా. టీచర్స్ అలాంటి వాళ్ళు డైలీ ఫ్యాన్సీ ఐటమ్స్ వేర్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటాయి అనమాట.
బాగుంటుంది, బాగుంటాయి.
దీని కాస్ట్ కూడా అసలు చాలా చాలా రీజనబుల్ గా అయితే ఇచ్చేస్తున్నాం. ఓన్లీ సేల్స్ కి ఇచ్చే సేల్స్ వాళ్ళకి ఇచ్చే అంత రేట్లోనే మనం సింగిల్ కూడా ఇస్తాం అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. మీకు ఇందులో కలర్ చార్ట్ నచ్చితే సెట్ వైజ్ అయినా తీసేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో అనదర్ డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాము. ప్రతి డిజైన్ కూడా ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇందులో ఎయిట్ కలర్స్ కూడా మీకు ఇలా క్లారిటీగా అయితే ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాం అనమాట, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Honey and red colour combination next colour వచ్చేటప్పటికి చాలా బాగుంది. అది ఇలా అడ్డంగా వేయక దీని మీద బాగుంటుంది. సో కలర్స్ అన్ని కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి. డోలాలోనే special item, just four fifty rupees మాత్రమే. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఓపెన్ చేద్దాం.
సేమ్ the ఇందులోనే ఇంకో డిజైన్ కూడా, డిజైన్స్ ఉన్నాయి ఇంకా నాలుగైదు డిజైన్స్ ఉన్నాయి, కానీ రెండు డిజైన్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఈ కలెక్షన్ ఉంది మన కోసం అనడానికి.
ఓపెన్ చేసాక అది మెంతి కలర్ ఓపెన్ చేసేసే.
ఇది
అదే అది కూడా సేమ్ ప్రైజే కదా, ఫోర్ ఫిఫ్టీయే కదా ఇది కూడా.
సేమ్ ప్రైజే, డిజైన్ మారుతుంది అంతే.
డిజైన్ మార్పు వస్తుంది.
ఇలా టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట.
టెంపుల్ డిజైన్ వచ్చింది.
కింద పైన సేమ్ బోర్డర్ అయితే వస్తుంది, బోర్డర్ కాన్సెప్టే వస్తుంది.
ఓకే ఓకే.
ఇది కూడా ఒకటి ఓపెన్ అయితే చేద్దాము డిజైన్ కోసం.
సో ఇది Open pick.
ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది అనమాట టెంపుల్లో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది పళ్ళు.
బ్లౌజ్, ఇది పళ్ళు. దీని మీద కలర్ చార్ట్ ఏవా? సో దీని మీద కలర్స్ అనేవి ఒక్కసారి చూసేద్దాము. Parrot green colour,
colours అసలు చాలా బాగున్నాయి అన్నమాట. అంటే లైట్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ అయితే రానే రాలేదు. ఇవన్నీ కూడా క్లాసీ కలర్స్ అయితే వచ్చాయి.
Blue shade. So నెక్స్ట్ బచ్చల పండు.
అన్నీ కూడా ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అన్నమాట.
సో వచ్చేసరికి లావెండర్ కలర్ వస్తుంది,
ఇది వచ్చేసి green,
green colour. Okay, overall మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఇలా ఉంటుంది అవుట్ఫిట్ కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, అంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ చూసాం కదా ఆల్రెడీ ఈ కలర్కి సేమ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట. ఇది కూడా ఒకసారి కలర్ చార్ట్ లుక్ వేయండి. సూపర్. నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది డిజిటల్ లేడీ అని చెప్పేసి ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ఓకే.
జార్జెట్ క్లాత్ లో ఉంటది, కానీ చాలా సాఫ్ట్ ఉంటది అనమాట. క్రేప్ టైప్ లో
ఓ అవునవును, కానీ దాని మీద మొత్తం డిజిటల్ వచ్చింది కదక్క.
మొత్తం డిజిటల్ ప్రింట్సే వస్తాయి దానిలో.
ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందన్నమాట. కలర్స్ కూడా బాగున్నాయి. అవుట్ఫిట్టా
అవుట్ఫిట్ అట్లా ఉంటది అనమాట.
ఇదేంటక్క అన్ని డిజైన్స్ ఒకటేలా వచ్చినాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చిందా?
ఆహా, మొత్తం ఈ కలర్ కలర్ చార్ట్ ఉంటుంది, సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్.
ఆహా, సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ వచ్చిందా? ఓకే. సో ఇది grey colour and open pick వచ్చేసరికి ఏమో కనకాంబరం కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ చూపించక్క.
నెక్స్ట్ కలర్ ఇందులో అయిపోయాయా?
సెట్ వైజ్ వచ్చింది బట్ కలర్స్ అయిపోయినాయి.
కలర్స్ అయిపోయాయి.
ఓకే, బట్ ఉన్న కలర్స్ పట్టుకైతే ఇదిగోండి చూపిస్తున్నాము.
ఉన్న కలర్స్ వరకు చూపిద్దాము.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. ఎంత పడుతున్నావు ఒక ప్రైస్ ఇవి?
ప్రైస్ అయితే ఇవి రిటైల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అమ్ముతారు. మనం హోల్సేల్ ప్రైస్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీయే పెడుతున్నాం.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మనకి Soft soft digital wear అయితే వస్తుంది.
Only five fifty. చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా బాగుంది.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి అన్నమాట.
Okay okay
all colours available గా ఉన్నాయి.
ఓకే.
ఇలా ఉంది.
సో కలర్స్ కూడా బాగున్నాయి. అండ్ గ్రేష్ కలర్ మొత్తం కూడా మనకి వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ వస్తాయి. అంటే ఓపెన్ పిక్ తో కలిపి nine colours. And next one ఇది టెన్త్ కలర్ అయితే వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చాలా స్పెషల్ అంటే స్పెషల్ ఐటమ్ అనమాట.
అదిగోండి
ఇవన్నీ కూడాను సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ కింద వేసిన డిజైన్ లో ఇది ఒక కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది, రామా గ్రీన్ కలర్.
కింద వేసిన డిజైన్ లో త్రీ కలర్స్ తులసి. ఇది వచ్చేసి పీచ్ కదా, అది గ్రే కలర్, ఇది green.
ఇది గ్రే కలర్ వచ్చింది, ఇది Green colour. Okay అక్క, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీయే కదా?
Only five fifty.
Five fifty sorry, అంటే ఎయిట్ ఫిఫ్టీ అలా అమ్మేవి price only five fifty rupees.
Five fifty five fifty K ఇస్తున్నాం.
లో బ్యూటిఫుల్ ఐటమ్ ఏంటక్క ఇది స్పెషల్ చెప్పు నువ్వే.
ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. దీనికి ముందు చూపించాం కదా, వాటిల్లోనే డిజైన్స్ చేంజ్ అవుతాయి, అలాగే వర్క్ చేంజ్ అవుతుంది అనమాట.
అవును, అసలు ఈ స్టోన్ వర్క్ చూస్తేనే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బాగుంటది ఇది. అసలుకి మనకి మెరుపులు చేతికి అవ్వడం ఊడిపోవడం అలాంటిది ఏమి ఉండదు అనమాట.
అమ్మో అసలు లేదండి, ఇదిగోండి చాలా అంటే థిక్గా ఉంది చీరకి.
కంప్లీట్ గా
ఇలా ఫ్లవర్ చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ కూడా హీటెడ్ హీట్ చేసి వేసినట్టు కదా. సో ఇదంతా కూడా శారీ పళ్ళు పార్ట్ అనమాట. దీని బ్లౌజ్ ఒకసారి మీకు చూపిస్తాము. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ మొత్తం కూడా ఫ్లోరల్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళుకి వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చి ఇక్కడ చీర మొత్తం కూడా మీకు అంటే ఈ కింద వరకే ఉంది అనుకుంటారు, ఇక్కడ శారీకి మిడిల్ పార్ట్ లో కూడా ఇలా వస్తుంది. కలర్స్ చూపించాక వీటిల్లో.
వీటిల్లో కలర్స్ వచ్చేసి
వావ్, భలే ఉందక్క, బాగుంది. సో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా అన్ని ఇంగ్లీష్ ఫ్యాన్సీ స్టైలే వచ్చినాయి. ఇది ఇది జంగుల్ అయిపోయింది, ఇది ఫ్లోరల్ వచ్చిందా, బాగుంది.
అంటే ఇది మనకి ఫ్లోరల్ వచ్చింది.
ఇది కూడా ఫ్లోరల్ వచ్చింది. అండ్ దీంట్లో కూడా ఇంకో కలర్ ఫ్లోరల్లోనే ఇది వచ్చేసరికి ఎల్లో షేడ్ వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ పార్ట్ చెక్ చేసుకోవాలంటే ఎలా మనకి బ్లౌజ్ ఏది వచ్చిందంటే తెలుస్తుంది?
బ్లౌజ్ వచ్చేసి మనం ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా, రన్నింగ్ కలర్ లోనే వస్తుంది. ఇలా డిజైన్స్ వస్తాయి.
అలా బా ఓకే, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
శారీ శారీ డిజైన్ ఒకటే చేంజ్ అవుతుంది.
ఇదిగోండి, దీనికి కూడా వెనక ఇక్కడ వచ్చింది నెమలి డిజైన్.
ఇలా వస్తుంది.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి, ప్రైస్ చెప్పలేదు అక్క,
ఇది ప్రైస్ వచ్చేసి only six fifty.
six fifty rupees, only six fifty. Stone work అయితే వస్తుంది. బాగా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. Full fancy wear sarees. Guntur city market Sri Lakshmi fashions and matching centre అనమాట. అండ్ షాప్ నెంబర్ వచ్చి రెండు వందల పంతొమ్మిది మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. రెగ్యులర్ గా డ్రెస్సెస్ వీడియోస్ అనేది ఎప్పుడు ఆఫర్ పెడుతూ ఉంటాము. ఈ వీడియోలో అయితే మాత్రం party wear dresses and dresses తో పాటు శారీస్ కూడా party wear fancy wear collection అయితే పెట్టామన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. That's all అక్క.